ఈరోజు గొప్ప విశేషం ఏమంటే, ఏం పేరమ్మా?
దిల్షాద్.
దిల్షాద్ అనే అమ్మాయి ఈ ఆదోనిలో ఈరోజు మన ఉర్దూ స్కూల్లో వాళ్ళ తల్లిదండ్రికి అమ్మాయి చదువుతో పాటు గొప్ప పేరు తీసుకొచ్చి పెట్టింది. ఎందుకంటే అంటే ఈ వాళ్ళ నాన్న మధ్యతరగతి అయిన ఒక పెయింటర్ పని చేస్తూ ఉండి వాళ్ళ నాన్న అమ్మ ఇంట్లో పరిస్థితి అర్థం చేసుకొని అమ్మాయి ఈరోజు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఈ ఆదోని పట్టణంలో ఒక ఉర్దూ స్కూల్లో చదివి ఇంత గొప్ప మార్కులు తీసుకొచ్చిన అమ్మాయికి ఈరోజు మేము ఆదోని పట్టణంలో నేనైతేనేమి ఇలాంటి అమ్మాయిలకి ఇంకా చాలా ఎంకరేజ్ చేసి ఇంకా ఉన్నతమైన ఇంకా చాలా పెద్ద హోదాలోకి పోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ, అలాగే ఇంత గొప్పగా క్యాన్సిల్ చేసి వాళ్ళ తల్లిదండ్రికి అమ్మాయికి ఇంత చదివించి ఇంత చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఇలాగే ఈ అమ్మాయి మాదిరిగా పట్టుదల ఉండి ముందుకు వెళ్ళి చదువుకోవాలని చెప్పేసి ఇలా మంచి మార్కులు అదే తీసుకొని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, ఇలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము సపోర్ట్గా ఎప్పటికీ ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम दिलशाद है। मैं Anderpet municipal Urdu girls high school से पढ़ता हूँ। मेरे अब्बू का नाम जाफ़र सादिक, मेरे अम्मी का नाम शबीना बानो। मेरे अब्बा पेंटर काम करते हैं। मुझे 10th में 514 मार्क्स आए। अल्हम्दुलिल्लाह, बहुत हार्ड वर्क करने के बाद इतने अच्छे मार्क्स मिले। टीचर्स ने सब मिलकर बहुत मेहनत किया और यहाँ तक कामयाबी हासिल की।
నా పేరు అనురాధ. నేను ఉర్దూ మీడియం గర్ల్స్ హై స్కూల్లో తెలుగు టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా స్కూల్లో గొప్పగా చెప్పుకోవాలి అంటే చాలా గ్రేట్. అసలు 570 దాకా లాస్ట్ ఇయర్ వరకు వచ్చినాయి. ఇప్పుడు 514 స్ట్రెంత్. టాపర్గా ప్రజెంట్ దిల్షాద్. మేము చెప్పుకోదగ్గ విషయం ఏమంటే, ఉర్దూ పిల్లలైనా కూడా, ముస్లిం మైనారిటీస్ అయినా కూడా చాలా ముందుకున్నారు. మా పిల్లలు చాలా ఎక్కువ చదవాలి అనే ఉద్దేశంతో, పిల్లలకి ఇంట్రెస్ట్గా ముందుకు పోవాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి చదువుతున్నారు. మా స్కూల్లో 70 మెంబర్స్, దాంట్లో 60%, 80% వచ్చింది.
ఆదోనిలో మరో ఆణిముత్యం జాఫరు ఆదోనిలో పెయింటింగ్ పని చేసి జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. వాళ్ళ మదరు
టైలరింగ్.
ఏం పేరు చేస్తారు?
సబీనా.
సబీనా. ఈమె టైలరింగ్ చేస్తూ పిల్లల్ని చదివిస్తూ ఉంది. ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబా.
ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు, 5 మంది పిల్లలతో ఈయన కష్టపడి పిల్లల్ని చదివిస్తూ ఉన్నాడు. పాప ఉర్దూ స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకుంది. 500
1514. 514.
514.
ఉర్దూ స్కూల్లో 514 మార్కులు తెచ్చుకొని మంచి మార్కులతో పాస్ అయ్యింది. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చింది. ఆదోనికి కూడా మంచి పేరు తెచ్చింది. అందరూ కూడా ఇలాగే చదువుకోవాలని, తల్లిదండ్రులకి, ఊరికి, రాష్ట్రానికి మంచి పేరు తేవాలని కోరుకుంటా ఉన్నాను. చలో.